జై శ్రీమన్నారాయణ. భీముడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. దుర్యోధనుని సంహరిస్తాను, దుశ్శాసనుని సంహరిస్తాను, వాని రక్తంతో తడిపిన తరువాతనే మా ద్రౌపది కురులు ముడివేసుకుంటుంది అని ప్రతిజ్ఞ చేశాడు. అలాగే ముడివేసుకోలేదు కదా వాళ్ళని సంహరించే వరకు. కర్ణుడు ఒక శపథం చేశాడు, అర్జునుని సంహరించేదాకా నేను కాళ్ళు కడుగుకోను అని. కనుకనే భోజనానికి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుగుకొని భోజనానికి వెళ్ళాలి. కర్ణుడు భోజనం చేసేటప్పుడు కాళ్ళు కడుగుకునేవాడు కాదు, చేతులు మాత్రమే కడుగుకునేవాడు. కానీ శాస్త్రం చెబుతోంది, భోజనానికి ముందు హస్తములను పాదములను శోధించుకునకపోతే ఆయుక్షీణం అని. ఆయుక్షీణం అయ్యింది కర్ణునకు. కానీ ఆయన ఒక ప్రతిజ్ఞ పట్టాడు కాబట్టి కాళ్ళు కడుక్కోలేదు. కానీ స్వామి ధరించగలిగే సామర్థ్యం కలిగియుండి ఎందుకు ఆభరణాలు ధరించలేదు అని అడుగుతాడు హనుమ రామచంద్రుని. చతుర్బాహువులతో కనబడి ఉంటాడు కనుకనే ఆంజనేయ స్వామి భక్తుడు కనుక ఆ భక్తులకే భగవతత్వము గోచరిస్తుంది కనుక ఆంజనేయ స్వామికి అలా కనపడి ఉండవచ్చు. ఇది అపురూపమైన విషయం ఏమీ కాదు. మండోదరికి కూడా శంఖము చక్రము గద ధరించిన రూపాన్ని దర్శనమిచ్చాడు భగవానుడు. ఆ రీతిగానే ఆంజనేయ స్వామికి కూడా చతుర్బాహువులతో దర్శనమిచ్చి ఉంటాడు కనుకనే ఈయన భగవానుడు అని గుర్తించాడు ఆంజనేయ స్వామి. కనుక ఆచార్యునికి ఉండాల్సిన తత్వజ్ఞానమేదో అది ఈయనలో కనిపిస్తోంది. సుశీలారాణి రామానుజదాసి.